నెల్లూరు జిల్లా సైదాపురం పోలీస్ స్టేషన్లో జరిగిన లాకప్ డెత్ విషయంపై నేడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం వద్ద ఆకాష్ రామ్ కుటుంబ సభ్యులతో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు సూరిపాక ఉదయకృష్ణ మాదిగ, ఎంఎస్పీ జిల్లా సీనియర్ నాయకులు పందిటి అంబేద్కర్ మాదిగలు మాట్లాడుతూ ఆకాష్ రామ్ మృతికి కారణమైన ఎస్ఐ నాగబాబు, కానిస్టేబుల్ వీరభద్రంపై చర్యలు ఎక్కడని, కారణమైన వారు నేడు డ్యూటీలు చేసుకుంటూ ఉంటే బాధితులు మాత్రం జిల్లా ఉన్నతాధికారుల చుట్టూ తిరుగుతున్నారని, అయినా ఇప్పటికీ బాధితులు ఇచ్చిన ఫిర్యాదుపై చర్యలు ఎందుకు తీసుకోలేదో సమాధానం చెప్పాలని ఆయన అన్నారు. దళితులకు రక్షణ కరువైందని, అందుకు ఆకాష్ రామ్ మృతే నిదర్శనమని ఆయన ఆరోపించారు.
వారు వెంటనే న్యాయం చేయాలి. ఆకాశరావు కుటుంబానికి వెంటనే, ఆకాశరావు కుటుంబానికి వెంటనే. ఏదైతే సైదాపురం మండలంలో ఆకాశ కారణమైనటువంటి వారి మీద దాదాపు ఎనిమిది నెలలు వస్తున్నా ఇప్పటి వరకు కూడా చర్యలు తీసుకోకుండా ఈ జిల్లా ఉన్నతాధికారులు కలిసిన ప్రతిసారి ఆకాశ మృతి కారణమైన వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి మాకు కపట హామీలు ఇచ్చి ఇప్పటి వరకు కూడా నిన్నగాక మొన్న మేము కలిస్తే మాకు ఒకటే చెప్తా ఉన్నారు, దానికి కారణమైన ఏదైతే లాకప్ డెత్ కారణమైనటువంటి ఎస్ఐ నాగబాబు, కానిస్టేబుల్ వీరభద్రం ఏదైతే కారణమైనటువంటి వారి కుటుంబ సభ్యుల్ని, బాధిత కుటుంబ సభ్యుల్ని ఆ రోజు మేము హామీ ఇచ్చి మీకు ఇమీడియట్గా ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకుంటామని చెప్పి ఏదైతే ఆకాశరావు మృతి కారణమైనటువంటి కుటుంబ సభ్యులు ఏదైతే ఆదర ఆదర్శ సంబంధించిన వారు కూడా కుటుంబ సభ్యులు ఉన్నారో వారు కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పినటువంటి ఆ రోజు ఉన్నతాధికారులు ఈ రోజు ఆ విషయాన్ని తెప్ప వాగుదాటిన తర్వాత తెప్పదాటేసే విధంగా మాటలు చెప్తా ఉన్నారంటే ఎంఆర్పిఎస్ పోరాటంలో ఆ రోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు, స్వయాన మందకృష్ణ మాదిగ గారు వచ్చి ఆ రోజు ఏదైతే డిమాండ్ చేశారో ఆకాశ రామ్మూర్తి కారణమైన వారిపై ఖచ్చితంగా త్రీ not seven case, అదేవిధంగా యాభై లక్షలు ఎస్క్రియా అని చెప్పి ఆ రోజు డిమాండ్ చేసి ఆ రోజు ప్రకటించిపోతే ఆ పోరాటాన్ని మేము ఉధృతం చేసే క్రమంలో ఆ రోజు జిల్లా ఉన్నతాధికారులు స్పందించి ఈ జిల్లా కలెక్టర్ గారు అయినటువంటి హరినారాయణ సార్ కూడా స్పందించి ఇమీడియట్గా మీరు ఖచ్చితంగా ఆ బిడ్డకు న్యాయం చేస్తామని చెప్పి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పినటువంటి ఈ జిల్లా ఉన్నతాధికారులు ఈ రోజు అదే ఆకాశరావు కారణమైన వారిపై చర్యలు తీసుకోకుండా ఈ రోజు అదే ఎస్ఐ అదే కోట మండలంలో పోస్టింగ్ తీసుకొని అదే వీరభద్రం మరో దగ్గర పోస్టింగ్ తీసుకొని డ్యూటీలు చేస్తూ ఉంటే ఆ తల్లి పేగు ఎరా అల్లడిల్లిపోతుందో, ఆ తండ్రి పడే శోకన మీకు అర్థం కావట్లేదా? ఇప్పటి వరకు కూడా చర్యలు తీసుకోకుండా ఏదైతే ఆకాశరావు మృతి మీద కారణమైన వాటిపై చర్యలు తీసుకోకుండా వారికి పోస్టింగ్ ఇవ్వడం అంటే మీరు ఏదైతే దళితుల పట్ల చిన్న చూపు చూస్తున్నారో మరొక్కసారి అర్థమైంది. ఈ రాష్ట్రంలో దళితులకు రక్షణ లేదని, ఈ జిల్లాలో మరీ దళితులకు రక్షణ లేదని చెప్పి కూడా ఈ జిల్లా ఉన్నతాధికారుల చర్యలే మాకు అర్థమవుతా ఉన్నాయి. మేము కలిసినప్పుడు కూడా ఒక ఎంఆర్పిఎస్ ఒక మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పనిచేసే దళితులు నిరంతరం దళితుల కోసం పోరాడే మేము ఎంఆర్పిఎస్ నాయకత్వంలో కలిసినా కూడా ఒక నిర్లక్ష్య ధోరణిలో సమాధానం చెప్తా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో దళితులు ఎక్కడ రక్షణ ఉందని చెప్పి కూడా ఈ విషయంలో తేటతెల్లమవుతా ఉంది. ఎప్పటికైనా ఉన్నతాధికారుల అధికారుల ఎక్కడ ఎక్కడైతే కోట మండలంలో ఎస్ఐగా పనిచేస్తున్నటువంటి నాగబాబుపై వీరభద్రంపై తక్షణమే చర్యలు తీసుకొని వాళ్ళని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలా? ఏదైతే ఆ రోజు ఆకాశరావు తండ్రి అయినటువంటి మన అంకయ్య గారు ఇచ్చిన కంప్లైంట్ మీద ఇప్పటి వరకు కూడా చర్యలు తీసుకోకుండా, ఆ రోజు కంప్లైంట్ ఇస్తే ఇప్పటి వరకు కూడా ఆ కేసుని ఫిర్యాదు నమోదు చేయకుండా, ఏదైతే ఎస్సీ ఒక ఎస్సీ ఎస్టీ బాధితులు చనిపోతే వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నమోదు చేస్తారో అలాంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా ఇప్పటివరకు నమోదు చేయకుండా, క్రిమినల్ యాక్ట్ నమోదు చేయకుండా ఇప్పటివరకు కూడా తెప్పదాడే విధంగా ఉన్నతాధికారులు ఎవరిస్తా ఉన్నారో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎంఆర్పిఎస్ పోరాటం ఏదో మీరు న్యాయం చేస్తున్నారు, ఇప్పటిదాకా ఎదురు చూసాం. ఈ రోజు నుంచి మీరు చెప్పే కళ్ళబొల్లి మాటలు నమ్మం. మేము అవసరమైతే చలో సైదాపురం కూడా పిలిపించేదానికి కూడా సిద్ధపడతా ఉన్నామని చెప్పి మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారి ఆదేశాల కోసమే ఎదురు చూస్తా ఉన్నాం. రేపో ఎల్లుండో మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారి ఆదేశాలు తీసుకుంటాం. ఖచ్చితంగా చలో సైదాపురం కార్యక్రమం పిలుపునిస్తాం. ఈ విషయంలో జిల్లా ఉన్నతాధికారులు ఎవరు అడ్డుకున్నా కూడా మేము ఎక్కడ భయపడే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఆకాశరావు కుటుంబానికి న్యాయం చేసి ఏదైతే ఎస్ ఐ నాగబాబు, కానిస్టేబుల్ వీరభద్రం వారికి ఏదైతే అవతల ఉన్నారో వారికి అందరిపై చర్యలు తీసుకునేంత వరకు కూడా మా పోరాటాన్ని కొనసాగిస్తాం. తక్షణమే జిల్లా ఉన్నతాధికారులు ఖచ్చితంగా స్పందించి ఈ విషయంపై మీరు ఎవరిని తెలియజేయాలా, లేదంటే మాత్రం బలమైన పోరాటం కొనసాగిస్తామని మరొక మారు తెలియజేస్తూ డిమాండ్ చేస్తాము.
వంగపాటి ఆకాశరామ్ తండ్రిని. నా కుమారుడు సైదాపూర్ పోలీస్ స్టేషన్ నందు ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై మూడు తేదీన చనిపోవడం జరిగింది. అక్కడి నుండి ఇప్పటి వరకు ఉన్నతాధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. నేను ఎన్ని ఫిర్యాదులు ఉన్నతాధికారులకి చేసినా, ఎన్ని ఫిర్యాదులు నేను ఇప్పటి వరకు ఇచ్చున్నానో ఎస్పీ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ ఇంతవరకు నా నా ఫిర్యాదులపై ఎలాంటి చర్యలు లేవు. ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను.